హలో అండి, welcome to my channel Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో ఒక సింపుల్ రెసిపీ చిక్కుడుకాయ టమాటా కర్రీని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించడం జరిగిందండి. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సీజన్లో దొరికే ఈ చిక్కుడుకాయల్ని వారంలో ఒకటి రెండు సార్లన్నా తీసుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ నేను పర్పుల్ చిక్కుళ్ళు తీసుకున్నాను. ఇవి చాలా రేర్గా పండుతాయండి, అన్ని చోట్ల అయితే ఇవి దొరకవు. మార్కెట్లో అయితే అవైలబుల్గా మాత్రం ఉండవు ఇవి. ఈ ప్లేస్లో నార్మల్ చిక్కులను తీసుకోండి. చిక్కుడుకాయల్ని నీట్గా కడిగి ఇలా రెండు మూడు ముక్కలుగా తుంచుకోండి. ఇలా తుంచుకునేటప్పుడే జాగ్రత్తగా చూసుకోండి, వీటిలో ఏమైనా పురుగులు ఉన్నాయేమో అని. చిక్కుడుకాయలు పైకైతే బాగానే ఉంటాయండి, కానీ అక్కడక్కడ మనకి పురుగులు అయితే కనపడతాయి. చిక్కుడుకాయలు మొత్తం ఒలిచేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఈ చిక్కుడుకాయ చూడండి, పైకైతే మాత్రం చిక్కుడుకాయ బాగానే ఉంది. ఓపెన్ చేసి చూస్తే మాత్రం లోపలైతే పురుగుంది. చిక్కుడుకాయలు ఎప్పుడు ఒలుచుకున్నా సరే ఇలా పూర్తిగా ఓపెన్ చేసి చూడండి, అక్కడక్కడైతే పురుగులు తగులుతాయి. ఇలా మొత్తం ఒలిచేసుకున్న తర్వాత ఒక పెద్ద టమాటాలు ఒక మూడు కట్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోనే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. చిక్కుడుకాయలు వేసినప్పుడు చిక్కుడుకాయలతో పాటు కూడా ఫ్రై అవుతుంది కాబట్టి మరీ ఎక్కువగా అయితే ఫ్రై చేయవద్దు. ఇలా ఆనియన్ కొద్దిగా మెత్తబడిన తర్వాత చిక్కుడుకాయలు కూడా వేసి కలిపేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలు కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి కలిపేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే చిక్కుడుకాయలు కూడా పూర్తిగా మగ్గిపోతాయండి. పది నిమిషాల తర్వాత చిక్కుడుకాయలు అయితే ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి పెద్ద సైజువి ఒక మూడు టమాటాలను అయితే వేసుకోవాలి. టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీ అయితే బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, కలుపుకోవటానికి కూడా గ్రేవీ వస్తుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని టమాటాలు కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉంచామంటే టమాటాలు పూర్తిగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఒకసారి కలిపేసుకొని ఈ టైంలో ఉప్పు కానీ కారం కానీ ఏవైనా తగ్గితే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాలకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం గ్రేవీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకున్నామంటే రైస్లో కలుపుకోవటానికి కూడా గ్రేవీ ఉంటుంది, బాగుంటుంది. ఇది రైస్లోకే కాదండి, చపాతీలో కూడా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీని. ఈ కర్రీ సింపుల్గా చేసుకున్న టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడిగా రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ చిక్కుళ్ళలో ప్రోటీన్ ఫైబర్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చిక్కుళ్ళు దొరికిన టైంలో అయితే అస్సలు మిస్ చేసుకోకండి. వారంలో ఒకటి రెండు సార్లు అయినా తీసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.